ఏదమ్మా చూపి. వావ్,
దామకని చూపి.
ఏందమ్మా ఇది?
చికెన్ చికెన్, అది చికెన్ పెట్టు.
ఇక్కడ వేసానా? లెగ్ పీస్ వేసానా?
నువ్వు ఆర్టిస్ట్ అయిపోయావు చందు.
Leg piece.
అది లెగ్ పీస్.
అది లెగ్ పీసా? ఇదేంది ఇది?
అది తొక్క.
ఇదే?
హార్ట్.
ఆ, ఇదే?
అది హార్ట్.
చాక్లెట్ ఇది.
ఇది?
అది ట్రయాంగిల్.
రెయిన్బో.
రెయిన్బో.
ఇదే?
అది మిల్క్.
మురుకు.
ఇదే?
అది ఆస్కెట్.
ఇది?
అది బటర్ఫ్లైస్.
ఇది?
ఇది వెయిన్.
ఇది?
ఇది స్నేక్.
ఇదే?
ఇది ABCD.
ఎవరైనా కోన్ అటు పెట్టుకుంటారా?
అన్ని పేర్లు టకటక చెప్పింది ఆ పిల్ల.
ఆ? గీర, గీర, గీర.
ఒంటి చినపడుతుంది అది.
ఎక్కడ? ఇక్కడేనా? లేదులే, పోలేదులే, పోలేదులే, నేను గీరతలే. ఓకేనా?
పెట్టింది యాక్చువల్లీ.
పైన.
ఆ, ఇంకా చాలులే.
అమ్మ చూపి.
రాత్రి అవన్నీ ఎక్కువ ట్రైన్ మనం.
ప్రియాంక, ఆడ ప్లేస్ లేదు, ఇక్కడ కోన్ లేదు, గమ్మునే ఉండు.
రాత్రి చూడిట, అవన్నీ ఎట్టెత్తుకొని పోతూ ట్రైన్ ట్రైన్ వేయించుకో డాడీని అడిగి. ఓ ట్రైన్ అడుగు వేస్తా డాడీ, ట్రైన్ ఏమో.
ఆ?
ప్లేస్ ఆడుంది వేయడానికి? ప్లేస్ లేదు.
ఉందిలే అని చెప్పు.
అదిగో అక్కడంటే చూపించింది చూడు.
అత్తని చికెన్ చేసేయాల.
చేతిలో క్యాట్.
ఇదిగో ట్రైన్ వేసేది ఎంత బాగుందో. ప్రియాంక, ఏమి నీ సంగతి?
ఏదమ్మా, ఏం చేస్తున్నావు చందు? అది ఏం క్యాట్ చందు?
కమండలం క్యాట్.
ఇదేంది వై పెట్టి క్యాట్ అంట ఏందన్నయ్య? ఆ పిల్లకి అట్లా నేర్పించు.
ఆడ పడుకోను పడుకోను ఉన్నది.
పడుకున్న క్యాట్ కోన్లో ఉంది. ఏది?
డాగీ అడుగు, డాగీ.
అది నేను పోతాను.
ఆడుకుందాం.
వేస్తారా? నేను వేస్తారా? నేను వేస్తారా? పోయిందా?
క్యాట్.
ఏంది?
క్యాట్.
ఏం చేస్తున్నావమ్మా? ఆ పిల్ల ఏమయ్యమనింది, నువ్వేం వేస్తున్నావు? ధాత్రి నీకు పిచ్చి పట్టిందా? పిచ్చి పట్టిందా? ఏంది? కాఫీ కావాలా? ఇదిగో నీ క్యాట్ తాగేసిందంట. అమ్మా నీ క్యాట్కి పోయినా ఈ క్యాట్ ఉండాల్సిందేనా? ఈ క్యాట్లా
కాలుత కాల కాల పెంచు.
నువ్వు అంటే దారిపోదు.
నమస్తే కాదు.
ఎక్కడికి వచ్చాము? ఎక్కడికి వచ్చాము? కాఫీ తాగడానికా? ఎవరికి కాఫీ? ఎవరికి? ధాత్రికి.
నాకు అమ్మకే డాడీ, నీ కాదు. నీకు వద్దు, నువ్వు మూస్తావు.
సరే సరే, ధాత్రి ఫస్ట్.
నీకు వద్దు.
చిన్నపిల్లలు కాఫీలు తాగకూడదు, ఓన్లీ మిల్కే తాగాలి.
నేను పెద్ద సోని తావచ్చు కదమ్మా.
అవునవును,
నేను బిగ్ అని చెప్పాము.
నువ్వు బిగ్గా ఇంతున్నావు ఇంతున్నావు.
నువ్వు 2 ఇయర్స్.